అందరము ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో రెసిపీ పాలకూర ఉల్లికారం కర్రీ లేదా ఇగురు అంటారండి, చేసి చూపిస్తున్నాను. ఆకుకూరలు ఇష్టపడిన వారు కూడా చాలా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది. ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ ఆకుకూరలో A vitamin, folic acid, iron ఉంటాయండి. కంటి చూపు మెరుగుపడటానికి, చర్మం ఆరోగ్యంగా ఉండటానికి చాలా చక్కగా ఉపయోగపడిద్దండి. ఇంక ఇప్పుడు ఎట్లా చేయాలో చూద్దామండి. ముందుగా పాలకూరని రెండు కట్టలు శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయలను ఒక ఆరు తీసుకుని కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి దోరగా వేపుకోవాలి. ఇంక ఇట్లా వేపుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఇంక ఇవి వేసి బాగా కలిపి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ కలర్ కొద్దిగా చేంజ్ అయ్యే వరకు వేపుకోవాలండి. కొంచెం ట్రాన్స్పరెంట్గా అయితే సరిపోతుంది. ఇంక ఇట్లా వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. ఇంకా మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకోవాలండి, లేదంటే అడుగు అంటుతాయి అనమాట. చూసుకుంటూ వేపుకొని ఇట్లా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలండి. ఇంక ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే దీన్ని తీసి పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలన్నమాట. ఇంకేది కరివేపాకు వెల్లుల్లి వేసుకొని ఇంకా జస్ట్ ఊరకట్ట కలిపి తీసేయటమే మనము. తీసేసి కలిపిన తర్వాత ఇదంతా ఒక ప్లేట్లో తీసుకొని పూర్తిగా చల్లార్చి పెట్టుకొని, చల్లారి పెట్టుకున్న తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇంక ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో ఇంకో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక పావు స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి, ఒక కర రెమ్మ కరివేపాకు వే వేసి వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా పాలకూరని శుభ్రంగా కడిగిన తర్వాత అది వేసి హై ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు కలపాలండి బాగా. ఎందుకంటే హై ఫ్లేమ్లో కలిపితే దాంట్లో ఉండే వాటర్ తొందరగా పోతుంది అనమాట. ఇంకా మనం తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఆకును ఇంకా బాగా ఉడికిందాక ఉడికించుకోవాలి. ఇంక ఈలోపు ముందుగా వేసి పెట్టుకున్న ఆనియన్ మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసి కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇంక బాండీలో ఉన్న పాలకూరలో వాటర్ అనేది లేకుండా కొంచెం డ్రై అయినట్లు కనపడిద్ది మనకి. ఇంక ఇట్లా అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ మిక్స్ని కూడా వేసుకోవాలి. ఇంక ఇట్లా మనకు అర్థం అవుతుందండి, కొంచెం డ్రై అయినట్లు అనిపిస్తుంది. ఇట్లా మెదుపుతూ ఉంటే మనకు పూర్తిగా దాంట్లో ఉండే ఆయిల్ అంతా వాటర్ అంతా కూడా పోతుంది అనమాట. ఇంక ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ మిక్స్ మొత్తం వేసి ఒక స్పూన్ సాల్టు, పావు స్పూన్ పసుపు, రెండు స్పూన్లు కారము వేసుకోవాలండి. మనం ఇంక ఇవన్నీ ఏంటంటే ఉప్పు కారాలు అయితే మనం టేస్ట్కి తగ్గట్టు చూసి వేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక హాఫ్ స్పూన్ కూడా వేసుకోవచ్చు. ఇంక ఇవన్నీ పాలకూర మనం ఆనియన్ మిక్స్లో బాగా మిక్స్ అయ్యేటట్లు కలపాలండి. బాగా పూర్తిగా కలపాలి. కలిపి బాగా కలిపిన తర్వాత మనకు బాగా మిక్స్ అయిపోయిందని అని అనిపించిన తర్వాత ఇంకా మూత పెట్టి ఫ్లేమ్ సిమ్లో పెట్టేసేయాలండి. సిమ్లో పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇంకా మధ్య మధ్యలో చూస్తున్నానండి, ఎందుకంటే మనం ఆయిల్ ఎక్కువ వేయలేదనమాట. మరీ ఆయిల్ ఎక్కువ వేసినా కూడా బాగోదు. ఇట్లా చేసినా కూడా కర్రీ చాలా బాగుందండి. ఇంకా తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలిపిన తర్వాత గిన్నెలోకి తీసుకోవడమేనండి. ఎంతో కమ్మగా ఉండే పాలకూర ఉల్లికారం వేడి వేడి అన్నంలోకైనా దోశలోకైనా చపాతీలోకైనా రెడీ అయినట్లేనండి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. మీకు కూడా బాగుంటుంది అని మీకు అనిపిస్తే తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching అండి.